హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ 57. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఆంటీ మాతో మాట్లాడిన తీరు ఆవిడ కావాలని మాట్లాడింది కాదు. కొన్ని దుష్టగ్రహాలు అడ్డుపడి ఆంటీని తమ చేతిలో కీలుబొమ్మను చేశాయి. అంటే ఏంటి ఆనంద్ నువ్వు చెప్పేది? కాస్త కటువుగానే వచ్చిన ఆయన మాటకి నేను ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు అంకుల్. కాకుంటే ఒక్కోసారి మన కళ్ళు చెవులు కూడా మనల్ని మోసం చేస్తాయి. నువ్వు మాట్లాడే విధానం చూస్తే నేనేదో కావాలని ఆవిడ గారిని దోషించేసి మాట్లాడుతున్నట్లు ఉంది. నేను ఎవరో ఏదో చెప్తే నమ్మి తనను తప్పుపట్టడం లేదు. మా మధ్య జరిగిన సంఘటనల ఆధారంగానే మాట్లాడుతున్నా. ఇప్పుడు ఆవిడ గొప్పతనం గురించి ఇక్కడ చర్చలు జరపడం కోసం నన్ను అంత దూరం నుండి రప్పించారా? ఆవేశంగా అడుగుతున్న సూర్యదేవ్ గారి తీరుకు ఆయన ఏ రేంజ్లో అరుంధతి గారి మీద ద్వేషం పెంచుకున్నారో అర్థమవుతుంటే, మీకు ఆంటీ మీద ఉన్న కోపం వల్ల ఆవిడ మంచి అనేది కంటికి కనిపించడం లేదు. ఇంకాసేపట్లో మీరే సాక్ష్యాలతో సహా ఆవిడ గురించి తెలుసుకున్నప్పుడు మీ కళ్ళకు ఉన్న ఈ ద్వేషం పొరలు వీడి పశ్చాత్తాపం మొదలవుతుంది అని మనసులో అనుకొని, నేను మీ కొడుకు పిలిపించమంటేనే మిమ్మల్ని ఇండియా రప్పించాను అంకుల్. అంతేగాని ఆంటీ తరపున వకల్తా పుచ్చుకొని ఆవిడ సత్య నిరూపణ చేయడానికి కాదు అని అంటుంటే, ఆనంద్ ఇక్కడ ఆయనతో వాదనలు చేసి నువ్వెందుకు అలసిపోతావు? కొందరికి కొన్ని విషయాలు వాళ్ళకి చెప్పే రీతిలో చెప్పాలి అని అంటాడు అప్పుడే ఐసీయూ నుండి బయటకు వచ్చిన రుద్ర. అంటే ఏంట్రా నీ ఉద్దేశం? మీ అమ్మ మహాసాధ్వి సౌమ్యశాలి అంటావా? అనడం కాదు, అదే నిజం అని అంటాడు రుద్ర. ఏది నిజం? నీకు ఇష్టం లేకుండా నీ పెళ్లి చేయాలని చూడడమా, లేక నా ప్రమేయం లేకుండానే నిన్ను కనడమా? మిస్టర్ సూర్యదేవ్, నిజానిజాలు తెలియకుండా నా తల్లి గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడినా మీరు నా జన్మకు కారణమైన వారని కూడా చూడను అని తండ్రి హద్దు మీరి తల్లి గురించి మాట్లాడడం నచ్చక కోపంగా అంటాడు రుద్ర. ఇదే నీ తల్లి పెంపకం. కన్న తండ్రి మీద నోరు పెంచి మాట్లాడడమే ఆవిడ గొప్పతనం అని వెటకారంగా అంటారు ఆయన. తండ్రి కొడుకుల వాదనలో లోపలికి వినిపిస్తుంటే తన గురించి భర్త ఉద్దేశం ఎలా ఉంటుందని ముందే ఊహించిన అరుంధతి పేలవంగా నవ్వుకొని, అమ్మ వేద, నువ్వు కూడా నీ భర్తకి ఇష్టం లేని పెళ్లి చేయాలనుకున్నది అని ఈ అత్తయ్య గురించి అందరిలానే అనుకుంటున్నావా? జరుగుతున్నదంతా గందరగోళంగా ఉండటంతో ఏం చెప్పాలో తెలియని వేద, అది అత్తయ్య అని ఏదో చెప్పేలోపు ఆయన నా పిచ్చి కానీ వీటి గురించి ఏం తెలియని నిన్ను అడగడం ఏంటి అని తల కొట్టుకొని బయటకు వెళ్తారు. కన్న తండ్రినా? చాలా రోజుల తర్వాతే మీకు నేను మీ కన్న కొడుకునని గుర్తొచ్చినట్లుంది మిస్టర్ సూర్యదేవ్ గారు అని పేలవంగా అడిగి, నాకు ఊహ తెలిసిన దగ్గర నుండి ఈ రోజు వరకు తండ్రిగా మీ అవసరం ఉన్న ఏ చోటనైనా మీరు నా పక్కన నిలిచారా? తండ్రి అని చెప్పుకుంటున్న మీరు ఏ రోజైనా ప్రేమగా నన్ను దగ్గరికి తీసుకున్నారా?
ఇప్పుడు నేను పిలిపిస్తే ఇక్కడికి వచ్చిన మీరు నేను ఎలా పెరిగానో అని అయినా కనీసం తెలుసుకున్నారా అని ఆవేశం ఆవేదన కలగలిపి అడుగుతాడు రుద్ర. గంభీరంగా ఉండే కొడుకు లోపల ఎంతటి బాధను ఆవేదన మోస్తున్నాడో తెలిసి ఆ తల్లి మనసు ఇంకాస్త నలిగిపోతే రుద్ర అని కన్నీళ్లతో పిలుస్తూ కొడుకు ముందు నిలబడతారు అరుంధతి గారు. నువ్వెందుకు ఏడుస్తున్నావమ్మా? తన చుట్టూ జరుగుతున్నది నిజమో అబద్ధమో తెలుసుకోకుండా ఎవరో ఏదో చెబితే అదే నిజమని నమ్మి కట్టుకున్న భార్యని కన్న కొడుకుని వాళ్ళ కర్మకి వదిలేసి వెళ్ళిపోయిన ఈయన బాధపడాలి చేసిన తప్పుకి అని చెబుతూ తల్లి భుజం చుట్టూ చేయి వేసి హత్తుకొని ఆవిడ్ని ఓదారుస్తాడు రుద్ర తల్లి బాధను అర్థం చేసుకొని. రుద్ర, నిజానిజాలు తెలియంది నాకు కాదు నీకు. అసలు ఈవిడగారు ఏ విధంగా నీకు తల్లి అయిందో తెలుసా అని అడుగుతూ పక్క రూమ్ డోర్ ఓపెన్ అవ్వటంతో తల అటు తిప్పి చూసిన సూర్యదేవ్ గారు అక్కడ రామనాథం గారిని చూసి మీరు ఇక్కడ అని ఆశ్చర్యంగా అడుగుతారు. రామనాథం గారు కూడా సూర్యదేవుని అక్కడ చూసి ముందు ఆశ్చర్యపోయినా వెంటనే గతం గుర్తు వచ్చి నువ్వు ఇక్కడున్నావేంటి, మళ్ళీ ఎవరిని చెప్పడానికి వచ్చావు అని ఆవేశంగా అడుగుతూ ఆయన ముందుకు వస్తారు. మీరు నేను చెప్పేది కాస్త వినండి రామ్, నేను తప్పు చేయలేదనను, కానీ గతంలో జరిగింది ఏదైనా నేను కావాలని చేసింది కాదు. అభం శుభం తెలియని ఒక అమాయకురాల్ని పొట్టన పెట్టుకొని మళ్ళీ నేను ఏది కావాలని చేయలేదని చెప్పడానికి కాస్తైనా సిగ్గుండాలి. అంకుల్, ఈయన మీకు ముందే తెలుసా? తెలియకపోవడం ఏంటి బాబు, నా ప్రాణానికి ప్రాణమైన వ్యక్తిని దూరం చేసిన దుర్మార్గుడు ఇతడు అని రామనాథం అంటుంటే రామనాథం గారి మాటలను బట్టి ఆయన సూర్యదేవ గారి మీద ఎంత ద్వేషం పెంచుకున్నారో తెలుస్తుంటే, మీ ప్రాణాన్ని అంకుల్ దూరం చేయడం ఏంటి అని అర్థం కానట్లు అడుగుతాడు ఆనంద్ విషయం ఏంటో తెలుసుకోవటానికి. అంకుల్నా అంటే ఇతడు మీకు ముందే తెలుసా? రుద్ర వాళ్ళ నాన్నగారు ఈయనే అంకుల్. ఏంటి ఈ హంతకుడు రుద్ర నాన్ననా అని నమ్మలేనట్లు అడుగుతారు ఆయన. అవును అన్నట్లు ఆనంద్ తలాడిస్తే ఆయన హంతకుడు ఏంటి అని అయోమయంగా రుద్ర అడుగుతుంటే, అంటే మీరు యమున అన్నయ్యనా అని ఆయన మాటలను బట్టి అడుగుతారు అరుంధతి గారు. అవును, యమున అన్నయ్యనే, ఈ దుర్మార్గుడి చేతిలో ప్రాణాలు పోగొట్టుకున్న ఆ యమున అన్నయ్యనే అని బాధను దిగమింగుకుంటూ చెబుతారు రామనాథం గారు. వాళ్ళ ముగ్గురు మాటలు అర్థం కాని రుద్ర అసలు ఈ యమున ఎవరు అమ్మా అని తల్లిని అడుగుతాడు. నా ప్రాణం అని రామనాథ్, సూర్యదేవ్ ఇద్దరు ఒకేసారి అనడంతో తెలియని అయోమయం పరిస్థితి మిగిలిన వాళ్ళది. మీ ప్రాణమా, ఏ విధంగా అని అడుగుతాడు రుద్ర. నేను ప్రాణంగా ప్రేమించడం వల్ల అని కొడుకు ప్రశ్నకి సమాధానమిస్తారు సూర్యగారు. ఆవిడని ప్రాణంగా ప్రేమిస్తే మరి మా అమ్మని ఎందుకు పెళ్లి చేసుకున్నట్లు మీరు? అన్నీ తెలుసు కూడా తండ్రి ఏం కారణం చెబుతాడా అనుకుంటూ అడుగుతాడు రుద్ర. ప్రేమించడం మాత్రమే కాదురా, పెళ్లి చేసుకుని కాపురం కూడా చేశా. కానీ దేవుడు మా అన్యోన్యతను చూసి ఓర్వలేక నా యమునను తన దగ్గరకు తీసుకువెళ్తే ఈ మహాతల్లి నాకు మత్తుమందు పెట్టి నిన్ను కని బలవంతంగా తన మెడలో తాళి కట్టించుకుందని కోపంగా అరుంధతి గారిని చూస్తూ చెబుతారు సూర్యగారు.
దేవుడు కాదు నువ్వు నా చిట్టి తల్లిని పొట్టన పెట్టుకున్నావని ఆవేశంగా అరుస్తారు రామనాథం గారు. సూర్య గారు చెప్పిన దాని ప్రకారం తన తల్లి ఆయన స్పృహలో లేనప్పుడు తన పుట్టుకకు కారణమైందని ఆయన అనుకుంటున్నాడని అర్థం చేసుకుని, నిజమేంటో తెలియకుండా అమ్మ గురించి తప్పుగా మాట్లాడకండి అని కాస్త గట్టిగానే చెబుతాడు రుద్ర. అంతమంది ముందర తన తల్లిని తక్కువ చేసి మాట్లాడుతున్న తండ్రి తీరు నచ్చక. నేను చెప్పింది నిజమో కాదో నువ్వు తెగ వెనకేసుకుని వస్తున్న నీ తల్లినే అడుగు చెబుతుంది. అమ్మ నాకు అన్ని విషయాలు చెప్పింది కానీ మీరు ప్రేమించిన వ్యక్తి మామయ్య చెల్లెలు అని మాత్రం చెప్పలేదు. మామయ్యనా? రామ్ నీకు మామయ్య ఏంటి అని సూర్యదేవ్ గారు అడగగా, నా వేద తండ్రి ఆయన అని చెబుతాడు రుద్ర. ప్రపంచం చిన్నగా ఉంటుంది అని తెలుసు కానీ మరీ ఇంత చిన్నది అనుకోలేదు. నా యమున బ్రతికి ఉన్నన్ని రోజులు మనకి కొడుకు పుడితే మా అన్నయ్యకి పెళ్ళైన తర్వాత కూతుర్ని కనమని వాళ్ళిద్దరికి పెళ్లి చేసి నేను నా అన్నయ్యకి దగ్గర అవుతాను సూర్య అనేది. తనకి నాకు పిల్లలు పుట్టకపోయినా తన అన్నయ్య కూతురే నా ఇంటి కోడలైనందుకు ఏ లోకాన ఉన్న నా యమున సంతోషిస్తుందని సూర్యదేవ్ గారు అంటుంటే, యమున కోరిన కోరిక బలమైంది కాబట్టి తన కోరిక తీరిందని అరుంధతి గారు అంటుంటే, ఏమంటున్నావు అరుంధతి నువ్వు అని అడుగుతాడు సూర్య. రుద్రని 9 నెలలు కడుపున మోసి కన్నది నేనే అయినా వాడి తల్లిదండ్రులు యమున మీరే బావా అని ఇన్నేళ్ళు తన గుండెల్లో భద్రంగా దాచుకున్న రహస్యాన్ని జీరబోయిన గొంతుతో చెబుతారు అరుంధతి గారు. Continued. Thank you for watching. ఈరోజు ఎపిసోడ్లో మీకు బాగా నచ్చిన విషయం ఏంటో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.